నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా రాహుల్ గాంధీ గారు ఒక స్లోగన్ ఇచ్చారు, ఓట్ చోర్ గద్దీ చోర్. అంటే దొంగతనంగా మీరు ఓట్లు వేయించుకొని అధికారంలోకి ఉన్నారు, మీరు అధికారంలో ఉండేటువంటి అర్హత లేదు అని కొన్ని ఉదాహరణలతో వారు ఎలక్షన్ కమిషన్ కొన్ని ప్రశ్నలు వేశారు. ప్రభుత్వానికి ఏమో ఆ మాట చెప్పారు. ఎందుకు చెప్పారు? ఎలక్షన్ కమిషన్ అనేటువంటిది రాజ్యాంగమైన పరమైనటువంటి వ్యవస్థ. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉంది. ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఈ డెబ్బై సంవత్సరాల్లో ఉండడం వల్లనే భారతదేశంలో నూట నలభై కోట్ల మంది అన్నదమ్ములాగా జీవిస్తున్నారు.
ఫ్యాన్ సౌండ్ వచ్చేస్తున్నాయి. ఫ్యాన్
శాంతి, సమాధానం, మరి ఒక సోదర భావం ఉన్నది.
ఫ్యాన్ సౌండ్ వచ్చేస్తుంది.
మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి దేశాలు చూసినట్లయితే శ్రీలంక కానీ, భూటాన్, నేపాల్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థ సరిగా లేనందువలన అనేకమైనటువంటి అరాచకాలు మనం చూసాం.
ఫ్యాన్ సౌండ్ వచ్చేస్తుంది.
కానీ భారతదేశంలో మరి మన జాతి పిత మహాత్మా గాంధీ గారు, మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అదేవిధంగా బాబు రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ అంబేద్కర్, మరి ఇత్యాది ప్రముఖులందరూ కలిసి ఒక మంచి రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకొని రాజ్యాంగపరంగా కొన్ని సంస్థల్ని ఏర్పాటు చేసి ప్రజాప్రభుత్వంలో అక్కడక్కడ ఇబ్బందులు లోపాలుంటే ఈ నాలుగు వ్యవస్థలు మరి executive, legislature, judiciary and fourth pillar press, ఈ నాలుగు పాదాలు మీద ఆ ప్రజాస్వామ్యం అనేటువంటి వ్యవస్థ సక్రమంగా నడవాలి అని రాజ్యాంగపరమైనటువంటి కొన్ని స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలు election commission, union public service commission, C B I ఇట్లాంటివి ఏర్పాటు చేసి మరి ఎవరైనా ఎక్కడైనా చిన్న పొరపాటు చేస్తే వాటిని సవరించేదానికి కోర్టులు ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ గత పదకొండు సంవత్సరాల్లో ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని నీరుగార్చేటువంటి ప్రక్రియ ఈ ప్రభుత్వం చేసింది. ఉదాహరణకు మెయిన్ థింగ్ ఏమిటంటే ఓటు హక్కు సరిగా వినియోగించుకోవడం, పారదర్శకంగా ఎన్నికలు జరగడం, ప్రజలు ఎవరికి ఓటు వేస్తే వారు పరిపాలన చేయడం అనేటువంటిదే ముఖ్యం. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక కమిషనర్ ఉండేవాడు టిఎన్ శేషన్ గారు. టిఎన్ శేషన్ గారు ఉన్న సమయంలో election commission government of India అని వీరు రాయడం మొదలు పెడితే ఆయన ఒప్పుకోలేదు. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పార్ట్ కాదు, నేను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఆయన ఎసెప్ట్ చేసుకొని అదే పారదర్శకతో అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకొని ఎలక్షన్ కమిషన్ అంటే ఏమిటో ప్రజలకు చూపించారు. ఈ మధ్య కాలంలో ఎలక్షన్ కమిషన్ వ్యవస్థలో ఉన్నటువంటి ఆ కమిషనర్లు ముగ్గురు, అదేవిధంగా వారిని అపాయింట్ చేసేదానికి ఒక కమిటీ ఉండేది. ఒకటి ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడు, మూడో వారు ఎవరంటే ఈ దుర్మార్గపు బీజేపీ ప్రభుత్వం కావాలని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ ఎన్నికల కమిషనర్ల నియమా నియమా నియామకానికి ఏర్పడినటువంటి త్రిసభ్య కమిషన్ ఏదైతే ఉందో, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, భారత ప్రధానమంత్రి, లోక్సభ మరి ప్రతిపక్ష నాయకుడు, ఈ ముగ్గురులో నుండి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని తొలగించి మోడీ గారి ప్రభుత్వంలో ఉన్న ఒక మంత్రిని ఆ స్థానంలో పెట్టారు. అంటే ఇద్దరు ఏమనుకుంటే వాళ్ళనే నియమించాలి. ఆ విధంగా ఫస్ట్ స్టెప్ వారికి ఎవరు కావాలో వారు నియమించుకోవడానికి ఆ ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు వారిని తొలగించారు. ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం. దానికి టీడీపీ వాళ్ళు ఓట్లు వేశారు, మరి వైసీపీ వాళ్ళు ఓట్లు వేశారు. టీడీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పుడు ఎలక్షన్ కమిషన్కి వెళ్ళి సరిగా జరగలేదని కంప్లైంట్ ఇచ్చారు. మొన్న కూటమి గెలిచినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా మందితో వెళ్ళి ఎలక్షన్ కమిషన్ తలుపు తట్టి, మనం ఏమడుగుతున్నాం రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, అయ్యా ఎన్నికలు మీరు సరిగా జరపాలంటే ఒక రకమైనటువంటి పారదర్శకత ఉన్న ఒక వ్యవస్థ కావాలి. వ్యవస్థలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఆ లోపాలేంటి? ఈ మధ్య కాలంలో మహాదేవపుర అనేటువంటి బెంగళూరు అసెంబ్లీ క్షేత్రంలో లక్ష ఓట్లు ఎక్కువగా పోలయ్యాయి. ఎట్లా పోలయ్యాయి? నకిలీ ఓట్లు. కొంతమంది అడ్రస్ లేని చోట్ల ఎవరెవరో పేర్లు రాశారు. ఒక ఇంట్లో ఎనభై మందిని. అదేవిధంగా మరి ఫామ్ సిక్స్ ఎవరైతే కొత్తగా ఓటర్లు ఉన్నారో వారి పేర్లు రాయాలి. తొంభై ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు పేరు రాశారు. ఈ మొత్తం కలిపితే లక్ష. ఆ వివరాలు పాలకవర్గం ఇస్తారు, డీటెయిల్డ్ స్టడీ చేశారు ఆయన, ఇది చెప్తుంది. అంటే రెండవది ఏంటంటే ఆలంద్ అనేటువంటి కర్ణాటక నియోజకవర్గంలో ఆరు వేల ఓట్లు తీసివేయబడ్డాయి. ప్రక్కనే రాజపుర మహారాష్ట్రలో ఆరు వేల ఓట్లు కలపబడ్డాయి. మహారాష్ట్రలో ఐదు సంవత్సరాల్లో పెరిగినటువంటి ఓట్ల సంఖ్య కంటే పార్లమెంటు తర్వాత అసెంబ్లీకి మధ్య ఐదు నెలల్లో నాలుగు రెట్లు పెరిగాయి ఓట్ల సంఖ్య. ఈ మధ్య బీహార్లో అరవై రెండు లక్షల ఓట్లు తొలగించారు. అంటే ఏమిటిది? మీరు దొంగిలించుకొని ఆ వ్యవస్థని నాశనం చేసి దాన్ని మ్యానిపులేట్ చేసి మీరే గెలిచే విధంగా మాట్లాడుతున్నారే. ఒక బీజేపీ నాయకుడు కాదు, ఐదారుగురు చెప్పారు ఈ మధ్య పార్లమెంట్లో, మేము వచ్చే ఇరవై ఏళ్ల వరకు బీజేపీ ఉంటుంది అధికారంలో. అదేమిటయ్యా మరి ప్రజలు ఒప్పుకుంటే మేము అధికారంలో ఉంటాం కానీ అని ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ సవరించలా, అందరు చప్పట్లు కొట్టారు. అంటే ఏదో నడుస్తూ ఉంది. అందుకనే ఎలక్షన్ కమిషన్ ముందు మేము ప్రజల దగ్గర సంతకాలు సేకరించి మరి ఈ పార్లమెంటు ఏదైతే రాజమండ్రి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఈ జిల్లా పరిధిలో లక్ష సంతకాలు సేకరించి, అదేవిధంగా దేశం మొత్తం మీద ఐదు కోట్ల సంతకాలు సేకరించి ఎలక్షన్ కమిషన్కు వెళ్ళి మీరు సరిగా ఈ ప్రజల ఓట్లు వారి వారి ఇష్టానుసారం ఓట్లు వేసుకోవటానికి మీరు సరి అయినటువంటి వాతావరణాన్ని కల్పించండి. అది మాత్రమే ఎలక్షన్ కమిషన్ ముందుకు వెళ్తున్నాము. అంతేగాని వారి మీద చర్య తీసుకోండి ఈ ప్రభుత్వం మీద అని వెళ్ళటంలా, వారి వారి పనులు సరిగా నిర్వహించండి అని చెప్పేదానికి మాత్రమే ఈ ఐదు ఐదు విషయాలు చెప్పి మా పాంప్లెట్ కూడా వేశాం. మరి రాజమండ్రి పురవీధుల్లో మా కార్యకర్తలు మేమందరం కూడా కలిసి అయ్యా ఈ ఐదు విషయాల మీద మేము ఎన్నికల కమిషన్కి ఒక అర్జీ ఇస్తున్నాము. ఏంటి ఐదు విషయాలంటే, నంబర్ వన్, ఫోటోలతో స్పష్టమైన ఓటర్ల జాబితా ప్రజలకు అందుబాటులో ఉంచాలి. అందరికి ఆమోదమే కదా అది. ఓటర్ల జాబితా ఫోటోలతో కూడి ప్రజలకు అందుబాటులో ఉండాలి. That is number one. Number two, ఎన్నికలకు ముందు ఓటర్ల జాబితాలో మార్పులు చేర్పులకు సంబంధించిన వివరాలు బహిరంగపరచాలి. ఒకవేళ మీరేమైనా తీసివేయడం కలపడం చేస్తే అది మరి మనకున్న సచివాలయాల్లో బయలుపరచాలి, అందరికి తెలియజేయాలి. మూడు, తొలగించిన ఓట్లలో తప్పులు దొర్లితే సమస్య పరిష్కారానికి ఫిర్యాదుల వ్యవస్థ అందుబాటులో ఉండాలి. ఒకవేళ ఎవరి ఓట్లన్నా తీసు తీసివేయడం జరిగితే అతను వెళ్ళి నేను మరి నా తప్పుగా తీశారనో లేకపోతే చెప్పేదానికి వ్యవస్థ ఉండాలి. నాలుగు, ఎన్నికలకు.